KBR news కి స్వాగతం.
వదిలేయండి. ఇన్నాళ్ళు మొదట్లోన మీరు ఏం మాట్లాడినా కూడా వింటా ఉండ్రి. ఏదో కొత్తగా వచ్చినావు ఏమో చేయగలుగుతారని చెప్పేసి. ఆ బైపాస్ విషయంలో కూడా ఏం చేస్తారు మీరు? నా మీద నిందలేస్తూ మీరు వాళ్ళ ద్వారా ఓట్లు వేసుకునే దానికి ఏం చెప్పినారు ఆ రోజు? అలైన్మెంటే మారుస్తా అని చెప్పేసి. అలైన్మెంట్ ఎట్లా మారుస్తారు మీరు? సెంట్రల్ గవర్నమెంటు ఇచ్చిన దాన్ని అలైన్మెంట్ మార్చే సత్తా నీకు ఉందే? ఏమీ లేదు. ఊరికే ఆ రోజు ఏమైనా అంటే నేను బీజేపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఏదో సెంట్రల్లో పోయి అదేదో అలైన్మెంట్ మార్చేసి దాన్ని మాకు అనుకూలంగా చేస్తారులే అని చెప్పేసి అనుకోవడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. మరి ఆ రోజుల్లో చెప్పిన మాటని మళ్ళీ ఒకసారి పోయి వీళ్ళు అడిగితే ఏమన్నారు? ఇది అయ్యే పని కాదు, ఇది మార్చే పరిస్థితి లేదు, ఏం కాంపెన్సేషన్ ఎక్కువ ఇస్తాను, నువ్వు ఎక్కువ ఇచ్చే తక్కువ ఇచ్చే పరిస్థితి ఏం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ ఇస్తుంది, నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఎక్కువ ఇస్తుంది, ఏం ప్రాబ్లం లే. అంతేగాని నువ్వేదో ఎక్కువ ఇప్పించినట్లా చెప్పేసి ఏదో నేనే ఇప్పించినా అన్నట్లా మళ్ళీ నువ్వు మార్కులు కొట్టేయాలని ప్రయత్నం చేస్తావు. ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా ఆ రోజు ఎంతైతే అలాట్ అయిందో అంత ఖచ్చితంగా వస్తుంది, ప్రాబ్లం ఏం లే. నువ్వు అలైన్మెంట్ మార్చింది ఏం లే, అది అయ్యే పనులు కాదు పోయే పనులు కాదు, నాకే తెలుసు అది. అంటే మమ్మల్ని నమ్మలేదు, నిన్ను నమ్మినారు వాళ్ళు అంతే. ఏదున్నా ఇవన్నీ కూడా ఈ పద్ధతిలో ఈరోజు ఆదోళన నడుస్తూ ఉన్న పరిస్థితి. ఏమన్నా చేసారంటే చెయ్యి, ఊరు 24 గంటలు మా గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తూ ఉంది అనేదే మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆదోని డెవలప్మెంట్ చేసే విషయంలో మేము అన్నీ చేసినాం, ఎంత చెయ్యాలో చేయగలిగినామో చేయగలిగినాం. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు చేసినాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినాం. ఏదున్నా కూడా ప్రజలకు తెలుసు బాగా అది. ఏదున్నా ఎవరు ఏం చెప్పినా అది ప్రజలు తెలుసుకోలేని పరిస్థితి లేదు. ప్రజలను అమాయకంగా అనుకుంటున్నాం ఆదోనిలో. ఆదోని ప్రజలు చాలా ఆలోచించే వ్యక్తులు మన వాళ్ళంతా కూడా. నువ్వు చెప్పిందంతా వింటారులే అని చెప్పేసి కాదు, ఎందుకంటే నీ మీటింగ్ ఆ రోజు ఉంది కాబట్టి పిడికిలు బిగియండి, జిల్లాగా ఆదోని జిల్లా కావాలని ఊరికి చెప్పిస్తే వస్తుంది అది. ఏదున్నా కూడా పనితనం ఉండాలి, కానీ ఆ పనితనం లేకోకుండా మాటలతోనే సరిపోయే పరిస్థితి చూసినారు, విసుగొచ్చింది, అయిపోయింది ఇది. ఇలాంటి ఎమ్మెల్యేని ఇన్నేళ్లలో ఎవరు చూసింటారు వీళ్ళు. ఏదున్నా చెయ్యొచ్చు చేయకపోవచ్చు, దాని గురించి ఆలోచన చేయలే ఎవరు కూడా.
ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఏమి యువతలేమి పడతారనుకుంటున్నావా నువ్వు? పార్థసారథి బాగా మాట్లాడేది నేర్చుకో. నువ్వు పని ఏదంటే చెయ్యి, నీకు చేత అయితే చెయ్యి, లేకపోతే మేము వచ్చినాక చేసుకుంటాం, ఇంకా మిగిలినవి ఏమైనా ఉన్నా చేసుకుంటాం. ముందు ఈద్గాకి ఆ రోజుల్లో సెంటిమెంట్ మైనార్టీలకి ఈద్గాకి సంబంధించిన ఫండ్స్ రిలీజ్ చేపి, ఐటీఐ కాలేజ్ కూడా మైనార్టీకి సంబంధించిన ఐటీఐ కాలేజ్ వచ్చింది కాబట్టి దానికి తగ్గట్టుగా ఏదో స్టాఫ్ తీసుకొని రా. షాదీఖానా కూడా అన్నావు, షాదీఖానా కూడా డబ్బులు రిలీజ్ చేపి, ఏదున్నా మన డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాము. డిగ్రీ కాలేజ్ కూడా 5 ఎకరాలు ఆల్రెడీగా అప్పటికే అలాట్ చేసినాము. దాంట్లో నా బిల్డింగ్ కట్టి ఇంకా చేసే పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా దండిగా ఉన్నాయి, వదిలేయండి. ఇన్నాళ్ళు మొదట్లోన మీరు ఏం మాట్లాడినా కూడా వింటా ఉండ్రి, ఏదో కొత్తగా వచ్చినావు ఏమో చేయగలుగుతారని చెప్పేసి. ఆ బైపాస్ విషయంలో కూడా ఏం చేస్తారు మీరు? నా మీద నిందలేస్తూ మీరు వాళ్ళ ద్వారా ఓట్లు వేసుకునే దానికి ఏం చెప్తున్నారు ఆ రోజు? అలైన్మెంటే మారుస్తా అని చెప్పేసి. అలైన్మెంట్ ఎట్లా మారుస్తారు మీరు? సెంట్రల్ గవర్నమెంటు ఇచ్చిన దాన్ని అలైన్మెంట్ మార్చే సత్తా నీకు ఉందే? ఏమీ లేదు. ఊరికే ఆ రోజు ఏమైనా అంటే నేను బీజేపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఏదో సెంట్రల్లో పోయి అదేదో అలైన్మెంట్ మార్చేసి దాన్ని మాకు అనుకూలంగా చేస్తాలే అని చెప్పేసి అనుకోవడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ఆ రోజుల్లో చెప్పిన మాటని మళ్ళీ ఒకసారి పోయి వీళ్ళు అడిగితే ఏమన్నారు? ఇది అయ్యే పని కాదు, ఇది మార్చే పరిస్థితి లేదు, ఏం కాంపెన్సేషన్ ఎక్కువ ఇస్తాను. నువ్వు ఎక్కువ ఇచ్చే తక్కువ ఇచ్చే పరిస్థితి ఏం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ ఇస్తుంది, నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఎక్కువ ఇస్తుంది, ఏం ప్రాబ్లం లే. అంతేగాని నువ్వేదో ఎక్కువ ఇప్పించినట్లా చెప్పేసి ఏదో నేనే ఇప్పించినా అన్నట్లా మళ్ళీ నువ్వు మార్కులు కొట్టేయాలని ప్రయత్నం చేస్తావు. ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా ఆ రోజు ఎంతైతే అలాట్ అయిందో అంత ఖచ్చితంగా వస్తుంది, ప్రాబ్లం ఏం లే. నువ్వు అలైన్మెంట్ మార్చింది ఏం లే, అది అయ్యే పనులు కాదు పోయే పనులు కాదు, నాకే తెలుసు అది. అంటే మమ్మల్ని నమ్మలేదు, నిన్ను నమ్మినారు వాళ్ళు అంతే. ఏదున్నా ఇవన్నీ కూడా ఈ పద్ధతిలో ఈరోజు ఆదోళన నడుస్తా ఉన్న పరిస్థితి. ఏమన్నా చేసారంటే చెయ్యి, ఊరు 24 గంటలు మా గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తూ ఉంది అనేదే మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆదోని డెవలప్మెంట్ చేసే విషయంలో మేము అన్నీ చేసినాం, ఎంత చెయ్యాలో చేయగలిగినామో చేయగలిగినాం. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు చేసినాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినాం. ఏదున్నా కూడా ప్రజలకు తెలుసు బాగా అది. ఏదున్నా ఎవరు ఏం చెప్పినా అది ప్రజలు తెలుసుకోలేని పరిస్థితి లేదు. ప్రజలను అమాయకంగా అనుకుంటున్నాం ఆదోన్లో. ఆదోని ప్రజలు చాలా ఆలోచించే వ్యక్తులు మన వాళ్ళంతా కూడా. నువ్వు చెప్పిందంతా వింటారులే అని చెప్పేసి కాదు. ఎందుకంటే నీ మీటింగ్ ఆ రోజు ఉంది కాబట్టి పిడికిలు బిగియండి, జిల్లాగా ఆదోని జిల్లా కావాలని ఊరికి చెప్పిస్తే వస్తుంది. అది ఏదున్నా కూడా పనితనం ఉండాలి, కానీ ఆ పనితనం లేకోకుండా మాటలతోనే సరిపోయే పరిస్థితి చూసినారు, విసుగొచ్చింది, అయిపోయింది ఇది. ఇలాంటి ఎమ్మెల్యేని ఇన్నేళ్లలో ఎవరు చూసింటారు వీళ్ళు. ఏదున్నా చెయ్యొచ్చు, చేయకపోవచ్చు, దాని గురించి ఆలోచన చేయలే ఎవరు కూడా. ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఏమి యువతలేమి పడతారనుకుంటున్నావా నువ్వు? పార్థసారథి బాగా మాట్లాడేది తెచ్చుకో. నువ్వు పని ఏదంటే చెయ్యి, నీకు చేత అయితే చెయ్యి, లేకపోతే మేము వచ్చినాక చేసుకుంటాం, ఇంకా మిగిలినవి ఏమైనా ఉన్నా చేసుకుంటాం. ముందు ఈద్గాకి ఆ రోజుల్లో సెంటిమెంట్ మైనార్టీలకి ఈద్గాకి సంబంధించిన ఫండ్స్ రిలీజ్ చేపి, ఐటీఐ కాలేజ్ కూడా మైనార్టీకి సంబంధించిన ఐటీఐ కాలేజ్ వచ్చింది కాబట్టి దానికి తగ్గట్టుగా ఏదో స్టాఫ్ తీసుకొని రా. షాదీఖానా కూడా అన్నావు, షాదీఖానా కూడా డబ్బులు రిలీజ్ చేపి, ఏదున్నా మన డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాము. డిగ్రీ కాలేజ్ కూడా 5 ఎకరాలు ఆల్రెడీగా అప్పటికే అలాట్ చేసినాము. దాంట్లో నా బిల్డింగ్ కట్టి ఇంకా చేసే పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా దండిగా ఉన్నాయి.